Manchu Vishnu dream ప్రాజెక్టుగా తెరకెక్కుతున్న సినిమా కన్నప్ప. నెగటివ్ ట్రోల్స్తో మొదలై ఇప్పుడు పాజిటివ్ బస్ తెచ్చుకుంది ఈ సినిమా. శివ శివ శంకర పాట రీసెంట్గా రిలీజ్ చేసిన రెండు టీజర్తో సినిమా మీద అంచనాలు బాగా పెరిగాయి. ఈ మూవీని ఏప్రిల్ ఇరవై ఐదున ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ చేయబోతున్నారు. అయితే ఈ క్రమంలో మరింతగా ప్రమోషనల్ కంటెంట్ని పెంచేశారు. ఈ బ్యూటిఫుల్ లవ్ మెలోడీ సాంగ్ను సోమవారం నాడు రిలీజ్ చేయగా ప్రస్తుతం అది నెట్టింటా తెగ వైరల్ అవుతోంది.
విష్ణు మంచు, ప్రీతి ముకుందన్ రొమాంటిక్ గా కనిపించే సగమై చెరి సగమై అంటూ సాగే ఈ పాటను విడుదల చేశారు. ఈ పాటను రేవంత్, సాహితీ చాగంటి చక్కగా ఆలపించారు. స్టీఫెన్ దేవస్సి మ్యూజిక్ హృదయాన్ని హత్తుకునేలా ఉంది. శ్రీమణి సాహిత్యం ఆకట్టుకునేలా ఉంది. ఈ సాంగ్ షూట్ చేసిన తీరు, ఇక ప్రభుదేవ బృందా కొరియోగ్రఫీ చేసిన విధానం, విష్ణు మంచు, ప్రీతి ముకుందన్ మధ్య కెమిస్ట్రీ బాగుంది. శివభక్తుడైన కన్నప్ప కథను వెండితెరపై ఆవిష్కరించబోతున్నారు. విష్ణు మంచు కన్నప్పగా, అక్షయ్ కుమార్ శివుడిగా, ప్రభాస్ రుద్రుడిగా, కాజల్ పార్వతీమాతగా ఈ చిత్రంలో కనిపించనున్నారు. మోహన్ బాబు, మోహన్ లాల్, బ్రహ్మానందం వంటి అద్భుతమైన నటులతో తెరకెక్కిన కన్నప్ప చిత్రం ఏప్రిల్ ఇరవై ఐదున ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా విడుదల కానుంది.
సగమై చెరి సగమై ఇక నువ్వు నేను.